నమస్తే, నేను మీ సతీష్. Gudivada Amarnath తాజాగా చేసినటువంటి వ్యాఖ్యలు అయితే మాత్రం వివాదాస్పదంగా మారుతూ ఉన్నాయి. ఏదైతే ముఖ్యంగా talliki vandanam అంటూ కూటమి ప్రభుత్వం అంటే కూటమి పార్టీలు ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి హామీ పైన ఇప్పుడు తాజాగా అధికారంలోకి వచ్చాక ఒక జీవో విడుదల చేశారు. ఈ క్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇప్పటికే దానిపైన విష ప్రచారం చేస్తూ ఉండగా Gudivada Amarnath కూడా ఈ పథకం పైన ఆయన మాట్లాడినటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో అవి కూడా అత్యంత వివాదాస్పదంగా మారుతూ ఉన్నాయి. మరి Gudivada Amarnath చేసినటువంటి వ్యాఖ్యల్ని ఏ విధంగా చూడాలి అనేటువంటి అంశాలు మనతో చర్చించేందుకు సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, ముఖ్యంగా ఏదైతే talliki vandanam అనేటువంటి పథకం పైన కూటమి ప్రభుత్వం ఒక జీవో విడుదల చేసింది, దానిపైన కొన్ని దుష్ప్రచారాలు అయితే కనుక వైసీపీ సోషల్ మీడియా కావచ్చు, ఆ పార్టీ నేతల నుంచి చూస్తున్నాం. ఇందులో భాగంగా Gudivada Amarnath చేసినటువంటి వ్యాఖ్యల్ని ఎలా చూస్తారు?
ఇప్పుడు అసలు సభ్యత లేని వ్యక్తి Gudivada Amarnath. ఇప్పుడు అతనికి ఏమి తెలుసు, అసలు ఏమి అవగాహన ఉంది, ఏ శాఖ పట్ల అవగాహన ఉంది, ఏ ప్రభుత్వ కార్యక్రమం మీద పట్ల అవగాహన ఉంది అతనికి? అతను ఏదో IT మంత్రిగా చేసినట్టున్నాడు. IT కంపెనీలు ఎలా తీసుకురావాలి, దానికి ఏమన్నా స్ట్రాటజీ ఉంటుందా అనే విషయం ఆయనకి ఏమన్నా తెలుసా? ఈ Gudivada Amarnath IT మంత్రిగా ఉన్నప్పుడు, అంటే అంతకుముందు తెలుగుదేశం ప్రభుత్వం కట్టించిన IT కోసం కట్టించిన మిలీనియం టవర్స్ మొత్తాన్ని ఖాళీ చేయించిన వ్యక్తి ఈ Gudivada Amarnath. IT కంపెనీల్ని ఖాళీ చేయించిన IT మంత్రి, అది అండర్లైన్ చేసుకోవాలి. ఇటువంటి వ్యక్తికి ఇతనికి ఏమి తెలుస్తుంది? ఇప్పుడు talliki vandanam స్కీము, ఆ స్కీముకి సంబంధించిన జీవో కాదు అది. ఆ స్కీముని ఎట్లా ఇంప్లిమెంట్ చేయాలి దానికి సంబంధించిన గైడ్లైన్స్ ఇచ్చిన జీవో కాదు అది. ఆ జీవో 29 ఏంటి అంటే, ఇప్పుడు గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్ ఆధార్ కార్డుతోటి లింక్ చేసుకోవాలి అంటే వాళ్ళకి UIDAI దానికి పర్మిషన్ తీసుకోవాలి. దానికి సంబంధించి ఏ స్కీమ్ కోసం తీసుకుంటున్నావయ్యా అని వాళ్ళు అడిగితే talliki vandanam scheme కింద తీసుకుంటున్నాము అని చెప్పటానికి జారీ చేసిన జీవో అది. పోని అందులో కూడా ఏమున్నది, ఒక మదర్ అని ఉంది. ఆ మదర్ తర్వాత చైల్డ్ అని లేదు, చిల్డ్రన్ అని ఉంది. అంటే ఈ గుడివాడ అమర్నాథ్కి చైల్డ్ అంటే ఒకటే అని, చిల్డ్రన్ అంటే ఎంతమంది ఉంటే అంతమంది అనే విషయం తెలుసా? ఆ బేసిక్ ఇంగ్లీషే రాని వ్యక్తి ఈ Gudivada Amarnath. ఈ Gudivada Amarnath అంటే మదర్కి ఒకే ఆధార్ కార్డు ఉంటుందా, రెండు ఆధార్ కార్డులు ఉంటాయా? ఒకటే ఆధార్ కార్డు కదా. మరి మదర్కి ఒకటే ఆధార్ కార్డు ఉన్నప్పుడు ఆ ఆధార్ కార్డుని లింక్ చేయాలన్నప్పుడు ప్రభుత్వం కొన్ని చర్యలు తీసుకోవాలి కదా, అది తీసుకుంటున్నది. ఇది తల్లికి వందనానికి సంబంధించిన జీవో అంటే ఆ జీవోలో మొత్తం చదివితే వాళ్ళు కేర్ఫుల్గా రాశారు. చైల్డ్ అని రాయలే, చిల్డ్రన్ అని రాశారు. నీకు అది తెలియకుండా దీని మీద కామెంట్ చేస్తున్న వ్యక్తి ఎవరు అంటే ఇతను. ఇద్దరు పిల్లలు ఉంటే అంటే ఎంత దారుణమైన కామెంట్ చేశాడంటే రాష్ట్రంలో ఉన్న మహిళలందరినీ, ముఖ్యంగా తల్లులందరినీ తీవ్రంగా అవమానించాడు ఈ గుడివాడ కోడిగుడ్డు మంత్రి. ఎంత అవమానం చేశాడంటే, అంటే రెండో పిల్ల ఉంటే ఏం చేయాలి, భర్త వెళ్ళి ఇంకో పెళ్లి చేసుకోవాలా అని అడుగుతున్నాడు. ఎంత దరిద్రమైన కామెంట్ అది. అంటే ఇద్దరు పిల్లలు ఉంటే ఇద్దరు పెళ్ళాలు ఉండాలని చెప్తున్నాడు. ఎంత ఎంత నీచమైన అసలు బుద్ధి, ఇటువంటి నీచ బుద్ధితో కామెంట్లు చేయటం వల్లే కదా ఆ పార్టీకి 11 స్థానాలకి దిగజారిపోయింది. 151 నుంచి 11 సీట్లకి ఎట్లా పడిపోయాడు? ఇట్లా మహిళల్ని అవమానపరచటం వల్లే, మహిళల్ని చాలా కించపరుస్తూ నీచంగా మాట్లాడటం వల్ల. ఈ gudivada amarnath చేసిన కామెంట్ తోటి చాలా రాష్ట్రంలో ఉన్న మహిళలందరూ కూడా చాలా హర్ట్ అయ్యారు. అంటే రెండో పిల్లకి నీకు talliki vandanam రావాలంటే మొగుడు ఇంకొక పెళ్లి చేసుకోవాలని చెప్పటం అనేది చాలా నీచమైన కామెంట్. ఇక్కడ అసలు అటువంటిది లేదు. ఆ ఇంకొక మంత్రి ఉంటాడు, అంబటి రాంబాబు అని మాజీ మంత్రి. అప్పుడు నీటిపారుదల అనే పెద్ద శాఖని అతనికి కనీస అవగాహన లేదు. అతనేం చెప్తాడు, జియోలో ఇట్లా ఉంది, ఓట్లు వేయించుకున్నావు, గెలిచావు, నువ్వు ముఖ్యమంత్రి అయిపోయావు, ఇప్పుడు నువ్వు ఇచ్చిన హామీని మర్చిపోయావు. హామీని మర్చిపోయాడా? ఏం చెప్పారు? నీకు ఇచ్చిన జీవో ఏంటి? ఆ జీవోలో ఏముంది? అది talliki vandanam సంబంధించిన గైడ్ లైన్స్ ఉన్నాయి అందులో. నీకు ఏ విధంగా మొడాలిటీస్ ఏమన్నా వర్కౌట్ చేసిన ఉన్నాయి అందులో. అది ఆధార్ సీడింగ్ కోసం ఇచ్చుకున్న జీవో అని ప్రభుత్వం పాఠశాల విద్యా కమిషనరు, ఆ సెక్రటరీ అవి మొత్తం క్లియర్ కట్గా చెబుతూ ఉంటే ఈ మాజీ మంత్రులకి అర్థమే కాదు. అసలు విషయం ఏంటి తెలుసుకుందామన్న జ్ఞానం లేదు. బయటికి రావడం పశువుల్లాగా కామెంట్ చేయటం, మహిళల మీద కామెంట్ చేయటం అంటే నీకు తల్లిని అవమానించటం అంటే అది మన సంస్కారానికి సంబంధించిన విషయం. మహిళల్ని అవమానించే రీతిలో ప్రవర్తిస్తున్న ఈ gudivada amarnath, ఈ అంబటి రాంబాబు, ఈ పేర్ని నాని, వీళ్ళందరూ కూడా వీళ్ళకి అసలు ఉచ్చం నీచం లేదు. ఉచ్చం నీచం లేకుండా కామెంట్ చేయటం, అచ్చోసిన ఆంబోతుల్లాగా ప్రవర్తించటం తీసుకొచ్చి ఈ రోజున ఈ జగన్మోహన్ రెడ్డి ఇటువంటి వాళ్ళనే ప్రమోట్ చేస్తాడు. ఆఫీసుల మీద దాడులు చేసేవాళ్ళు, లాకప్లో పడేసి కొట్టేవాళ్ళని, వాడు అవి తీసి వీడియోలు చూపించే వాళ్ళని, నీచంగా మహిళల్ని నీచంగా మాట్లాడే వాళ్ళని, వీళ్ళని ప్రమోట్ చేయటమే జగన్మోహన్ రెడ్డి ముఖ్య ఉద్దేశంలాగా కనపడుతూ ఉన్నది. ఇప్పటికైనా ఇటువంటి రౌడీ ఎలిమెంట్స్ని కంట్రోల్ చేయకపోతే జగన్మోహన్ రెడ్డికి ఇప్పుడు క్రికెట్ టీం ఉంది, నెక్స్ట్ వాలీబాల్ టీము వస్తుంది.
రైట్, ఇది చూస్తున్నాం కదా, ఏదైతే మహిళల్ని అగౌరవపరిచే విధంగా వాళ్ళని అవమానకర రీతిలో మాట్లాడుతూ, అంటే గడిచిన 5 ఏళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఏ విధమైనటువంటి మిడిసిపాటుతో మాట్లాడి మరి ప్రజల్లో ఈ స్థాయి వ్యతిరేకతను మూటగట్టుకుని ఓడిపోయినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇవాళకి కూడా ఆ అంశాన్ని గుర్తెరిగినట్లుగా కానీ వాళ్ళలో మార్పు వచ్చినట్లుగా ఎక్కడా కనిపించట్లేదు. ఇక gudivada amarnath కూడా ఆయన ఏదైతే talliki vandanam కూటమి ప్రభుత్వం అమలు చేస్తామని చెప్పినటువంటి పథకం పైన ఏదైతే ఒక తాజా జీవో విడుదలైందో దాంట్లో ఉన్నటువంటి అసలు విషయాల్ని గుర్తించకుండా దానిపైన కూడా దుష్ప్రచారం చేస్తూ ఆ అంశంలో ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు మాత్రం సభ్యతా సంస్కారం లేనటువంటి వ్యక్తులు మాట్లాడేటువంటి మాటలుగానే కనిపిస్తోంది. మరి జగన్మోహన్ రెడ్డి ఇప్పటికైనా ఇలాంటి వ్యక్తుల్ని కట్టడి చేయకపోతే రాబోయేటువంటి రోజుల్లో ఈ రోజున 11 స్థానాలతోటి ఒక క్రికెట్ టీమ్గా మిగిలినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రేపు ఏ వాలీబాల్ టీమ్గానో లేదంటే కనుక ఏ టెన్నిస్ టీమ్గానో తయారయ్యేటువంటి ప్రమాదం కూడా ఉంది. మరి జగన్మోహన్ రెడ్డి ఈ స్థితిని తెచ్చుకుంటాడా లేకపోతే ఇప్పటికైనా జాగ్రత్త పడతాడా అనేటువంటిది ఆయనే ఆలోచించుకోవాలన్నటువంటి భావన కూడా సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.
నమస్కారం అండి.